షకీబ్ అయితే బాగా ఆడే ప్రియాని చెడగొట్టాడు. ఎవరికి లెక్కలో కూడా లేదు కల్కి అనే అమ్మాయి ఇక్కడ ఉంది అని చెప్పేసి. దాని ప్రకారం చూసుకుంటే ఆ అమ్మాయి అసలు హౌస్ లోకి నిజంగా వెళ్తుందా అన్న డౌట్ అయితే నాకు అక్కడే వచ్చేసింది. హలో అందరికీ, ముందుగా మన వీడియోని like, share and it's Thanaofficial channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఎపిసోడ్ ట్వెల్వ్ ఆఫ్ అగ్ని పరీక్ష గురించి మాట్లాడేసుకుందాము. అండ్ ఇంట్రొడక్షన్ అయితే చాలా హుషారుగా జరిగింది. అలాగే ఎలాంటి సోది సుత్తి ఏం లేకుండా స్టార్టింగ్ నుంచే డైరెక్ట్ గా మినీ పరీక్షలోకి అయితే ఎంటర్ అయిపోయారు అందరూ. ఇంకా వీళ్ళలో వీళ్ళు ముక్కుసూటిగా మాట్లాడేసుకొని ఓపెన్ గా ఫ్రాంక్ గా ఉన్నది ఉన్నట్టు చెప్తూ వాళ్ళకి సంబంధించిన బ్యాడ్జ్ ని వాళ్ళు ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసేయాలి అని చెప్పేసి మినీ పరీక్ష అయితే కండక్ట్ చేశారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం ఇది ఎందుకు అనవసరం అని అనిపించింది. కానీ ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకి అవతల వాళ్ళకు ఉన్న ఒపీనియన్ ని తెలుసుకోవడానికి జడ్జెస్ ఇది ప్లాన్ చేశారేమో అని చెప్పేసి నాకు మళ్ళీ అనిపించింది. అండ్ నెక్స్ట్ ఈ రోజు దీని గురించి వచ్చేసి వన్ బై వన్ నేను మాట్లాడతాను, ఎవరెవరికి ఏమేమి బ్యాడ్జెస్ ఇచ్చారు అండ్ ఎక్స్ప్లెనేషన్స్ ఏంటి అన్నది మనం ఏం సోది లేకుండా నీట్ గా బ్రీఫ్ గా అయితే నేను మాట్లాడేస్తాను, ఓకేనా. ఫస్ట్ అయితే శ్రేయ వచ్చింది, శ్రీజకి క్లవర్ బ్యాడ్జ్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ జడ్జెస్ అయితే అడిగారు, నీది క్లవర్ అతి తెలివికా తెలివికా అని చెప్పేసి అడిగారు వాళ్ళు. అంటే రెండు మిక్స్ అయి ఉన్న అమ్మాయి శ్రీజ అండ్ ఈ అమ్మాయి చాలా డిజర్వ్డ్ హౌస్ లోకి అని చెప్పేసి అయితే చెప్పింది అమ్మాయి శ్రేయ. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే ఇంకా మంచిగా ఆడొచ్చు అని చెప్పేసి చెప్పింది ఆ అమ్మాయి ఒపీనియన్ ఆ అమ్మాయి చెప్పింది. అండ్ నెక్స్ట్ దివ్య వచ్చింది, దివ్య నిఖిత. అండ్ ఆ అమ్మాయి మనీష్ కి ఓవర్ స్మార్ట్ అని చెప్పేసి ఇచ్చింది. కానీ ఏంటంటే చూసే వాళ్ళు కూడా ఖచ్చితంగా మనీష్ కి ఆ బ్యాడ్జే ఇవ్వాలని అనిపిస్తుంది, ఎందుకంటే ఆయన స్ట్రాటజీస్ మనకు చాలా బాగా తెలుసు కాబట్టి. అండ్ నాకంటే తోపు ఎవరు లేరు అన్న ఇదితో ఆయన కూర్చో ఉంటాడు. ఒకవేళ గేమ్ జరుగుతున్నా కూడా ఆ ఇల్లేం పీకలేరులే తర్వాత చూసుకుందాం అన్న మెంటాలిటీతో ఆయన ఉంటాడు, సాఫ్ట్ గా కూల్ గా అని చెప్పేసి అని అనుకు అని అనుకుంటున్నాను అని చెప్పేసి అమ్మాయి చెప్పింది. కానీ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనీష్ ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేటప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నా, నాకు నాగమణికంఠనే కనిపించాడు, ట్రాన్స్పరెంట్, I'm transparent అని చెప్పేసి చెప్పాడు కదా. ఈయన కూడా సేమ్ అదే మాట, నేను ట్రాన్స్పరెంట్ గా ఓపెన్ గా ఫ్రాంక్ గా ఉంటున్నాను, నేను ఎక్కడ ఏం ఫేక్నెస్ అయితే నేనేం చూపించట్లేదు, సో అదంతా మీకు నా తప్పుగా అనిపించి ఉండొచ్చు అని చెప్పేసి అయితే మనీష్ చెప్పాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రియా వచ్చింది, షకీబ్ కి బోరింగ్ అన్న బ్యాడ్జ్ ని ఇచ్చింది. ఛాన్సెస్ వస్తున్నా కూడా నువ్వు వినియోగించుకోవట్లేదు, అండ్ అలాగే నువ్వు గేమ్ లో కానివ్వచ్చు ఇంకా నార్మల్ గా కూడా కానివ్వచ్చు ఇంటరాక్షన్ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంటర్టైన్మెంట్ ఉంది నాలో అని చెప్పేసి షకీబ్ చెప్పినా కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది నేను ఒప్పుకుంటాను, కానీ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ఒక్కటే సరిపోదు హౌస్ లోకి వెళ్ళడానికి అని చెప్పేసి ప్రియా తన ఒపీనియన్ అయితే తను చెప్పింది. ఇక్కడ నుంచి ఎపిసోడ్ ఎండింగ్ వరకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే షాకీబ్ ని కార్నర్ చేస్తున్నారు కావాలని అని చెప్పేసి నాకు అనిపించింది. కాకపోతే మనోడు ఈ మధ్య గేమ్స్ లో అయితే కొంచెం తక్కువ పార్టిసిపేషన్ తక్కువగా ఉంది. అండ్ అలాగే ఏంటంటే అతను అంత హుషారు చూపించడము అలా ఏం లేదు, ఇంట్రెస్ట్ గా లేనట్టు నాకు అనిపిస్తుంది. It's my own personal opinion. And Shakib గురించి మీరు కామెంట్ చేయండి నాకు, అతని ఆట ఎలా ఉంటుందో. అండ్ నెక్స్ట్ హరీష్ వచ్చాడు, ఆయన శ్వేతా శెట్టికి వచ్చేసి హిపోక్రేట్ అని చెప్పేసి బ్యాడ్జ్ ఇచ్చాడు. అదేంటంటే ఈమె చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని చెప్పేసి కుల్లా కుల్లం చెప్పేశాడు ఆయన.
అక్కడ మాత్రం శ్వేత కొంచెం యాంగర్ ఇష్యూస్ వచ్చినాయి శ్వే శ్వేతకి. కానీ ఆ అమ్మాయి ఏంటంటే కూల్ గానే మాట్లాడి సమాధానం చెప్పింది, నేనేం అట్లా అనుకోలేదు, మీరే చాలా ఓవర్ థింక్ చేశారు అని చెప్పేసి ఆ అమ్మాయి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. ఇదంతా జరిగింది ఎందుకు అని అంటే ఆయన ఆ రోజు ఇట్లా టాస్క్ పెట్టారు కదా ఫ్లోర్ క్లీనింగ్ అదంతా కూడా, దాని గురించి శ్వేత చెప్పింది. ఈయన హరీష్ గారు ఆ రోజు ఏం చేశారు, ఆయన టీ షర్ట్ ని తీసి ఫ్లోర్ ని తుడిచేయడము ఈమెకి నచ్చలేదంట. ఒకవేళ మీరు ఒకవేళ హౌస్ లోకి వెళ్ళాక ఎవరైనా తినడానికి ప్లేట్ ఇవ్వమని చెప్తే మీ టీ షర్ట్ ని తీసి తుడిచి ఇదిగో తిను అని చెప్పేసి ఇస్తారా, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్తే ఆయన తక్కువ మాట చెప్పాడు, ఇది ఫ్లోర్ అది ప్లేటు, దేనికి దానికి తేడా నాకు తెలుసు అని చెప్పేసి ఈయన కూడా సూటిగా మాట్లాడాడు, గట్టిగానే ఇచ్చాడు అని నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ ప్రసన్న గారు వచ్చి నాగాకి డంబ్ అంటే తెలివి లేనివాడు అన్న బ్యాడ్జ్ ని ఇచ్చాడు. ఈయన అప్పుడు గిఫ్ట్ బాక్సెస్ ఇచ్చాడు కదా నాగా అందరికి, అందులో ప్రసన్న గారికి లీడర్ది ఇచ్చాడంట. కానీ ఏంటంటే ఆయన ఆఫ్ స్టేజ్ ఆయన చెప్పాడంట, నేను సింపతితో ఇచ్చాను మీకు అని చెప్పేసి చెప్పాడంట. కానీ ఒక ఒక మాట ఆయన పొజిషన్ లో మనలో ఎవరున్నా అలా హ్యాండిక్యాప్డ్ గా కానివ్వండి, అలా మనం మెంటలీ ఫిజికల్లీ కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఎవరైనా సింపతితో నేను నీకు ఇలా చేశాను ఇది ఇచ్చాను అన్న మాట చెప్తే ఖచ్చితంగా మనం కూడా హర్ట్ అవుతాం. ఆ ప్లేస్ లో ఆయనే కాదు ఎవరున్నా కూడా దాన్ని మనం తీసుకోలేము. ఆ విషయంలో ప్రసన్న గారు చాలా ఫీల్ అయ్యాను నేను అని చెప్పేసి చెప్పాడు. కానీ మీరు చెప్పే టాపిక్ కి ఇక్కడ ఈ డంబ్ కి అస్సలు మ్యాచింగే లేదు అని చెప్పేసి జడ్జెస్ కూడా చెప్పారు. ఎనీవే మీరు చెప్పాలనుకున్నది చెప్పేశారు, ఇవ్వాలనుకున్నది ఇచ్చేసారు అని అంటే మళ్ళీ ఇంకో మాట చెప్పాడు ఈయన ప్రసన్న, యాక్చువల్లీ నేను ఈగోయిస్ట్ అనేది హరీష్ గారికి ఇద్దామని అనుకున్నాను అని చెప్పేసి చెప్పాడు. ఓకే ఇంకా ఒకరికే ఇవ్వాలి అండ్ ఆల్సో ఆ ఈగోయిస్ట్ బ్యాడ్జ్ అక్కడ లేదు కాబట్టి హరీష్ గారిని పిలిచి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి అని అంటే ఆ తర్వాత ఈయన ప్రసన్న గారు ఆయన ఈగోయిస్ట్ అది ఇది ఆయన సొంతంగా ఆలోచిస్తాడు ప్రతిదీ కూడా అని చెప్పేసి ఆయన గురించి చెప్పేసిన తర్వాత హరీష్ గారు అయితే చెప్పారు. ఇక్కడ ఈగోయిస్ట్ అనే దగ్గర చిన్న క్లాష్ కూడా వచ్చింది వీళ్ళిద్దరికి కూడా. ఇంకా ఆయన ప్రసన్న గారు అయితే హరీష్ గారు మాట్లాడుతూ ఉంటే ఆయన కనీసము అది కాదు మీరు చెప్పేది తప్పు, ఇది నే నేను ఇలా చెప్తున్నాను కదా ఇదే రైటు, నేనేం అట్లా చేయలేదు ఇలా చేయలేదు అని చెప్పేసి ప్రసన్న గారు వాయిస్ రేస్ చేయలేకపోయారు. ఆయన కనుక ఇలాగే ఉంటే కనీసం అంటే ఒకరి గురించి డిఫెన్స్ చేయలేకపోయినా కూడా కనీసం సెల్ఫ్ డిఫెన్స్ అనేది కూడా లేకపోతే, అది మాటల్లో చేతల్లో కాదు, సెల్ఫ్ డిఫెన్స్ కూడా లేకపోతే అంత పెద్ద హౌస్ లో సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. ఇన్ ఇన్ఫాక్ట్ చాలా మంది అలానే ఫెయిల్ అయ్యి నామినేషన్స్ లోకి వెళ్ళి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేస్తుంటారు. కానీ ప్రసన్న గారు ఒకవేళ కనుక బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాక, ఒకవేళ ఆయన వెళ్తే వెళ్ళాక ఆయన ఇదే విషయంలో బయటకు వస్తే మాత్రం ఆయన మోటివేషనల్ స్టోరీని ఎవ్వరు గుర్తుంచుకోరు, పట్టించుకోరు అని చెప్పేసి నాకు మంచి ఫీలింగ్ ఉంది. సో అదే జడ్జెస్ కూడా అదే మాట చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సోల్జర్ వచ్చాడు. సోల్జర్ వచ్చి డిమాండ్ పవన్ కి ఇమ్మెచ్యూర్ అని ఇచ్చాడు. అసలు అది డిమాండ్ పవన్ కి సూట్ అవుతుందో అవ్వదో అన్నది కూడా మీరు కామెంట్ చేయండి. నాకైతే సూట్ అవుతుందని అనిపించలేదు, ఎందుకంటే హీస్ ఫిజికల్లీ ఫిట్, బాగానే ఆడతాడు, అన్ని చేస్తాడు. కానీ అతను ఏంటంటే సరిగ్గా పార్టిసిపేషన్ ఉండదు, సేమ్ సైలెంట్ గా ఉండడం. స్టార్టింగ్ షకీబ్ ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు, కానీ ఇప్పుడు కొంచెం పవన్ ఇంప్రూవ్ అవుతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది, షకీబ్ తగ్గిపోతున్నాడు. అండ్ ఏంటంటే సోల్జర్ తన ఒపీనియన్ అయితే తను చెప్పాడు, ఫస్ట్ నుంచి నీ వాయిస్ ఉంది కానీ నువ్వైతే కనిపించట్లేదు అని అన్నాడు. కానీ ఫస్ట్ నుంచి పవన్ వాయిస్ కూడా ఎవరికి వినిపించలేదు, కనీసం పవన్ కనిపించలేదు కూడా. కనిపించినంత వరకు ఎలా ఉంటాడు, సైలెంట్ గా కూర్చో ఉంటాడు. అది మాత్రం మాక్సిమం అంటే అంతమంది ఆడిషన్స్కి వస్తే అందులో నుంచి టాప్ ఫిఫ్టీన్ లోకి రావడం అనేది చాలా కష్టం. ఎంత ఇవ ఇక్కడ ఏంటంటే ఈ స్టేజ్ పైన ఇన్ఫ్లుయెన్సింగ్ అవేం పనికి రావు. వాళ్ళ కష్టంతోనే వాళ్ళ జడ్జెస్ ని ఇంప్రెస్ చేస్తేనే వాళ్ళు తీసుకుంటారు. సో ఆడిషన్ లో ఇంప్రెస్ చేశాడు పవన్, కానీ ఇక్కడ డైరెక్ట్ పరీక్ష దగ్గరకు వచ్చేసరికి అంత రెస్పాన్స్ అవ్వట్లేదు, అంత సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి నా ఫీలింగ్. అండ్ అదే సోల్జర్ కూడా అదే చెప్పాడు. అండ్ నెక్స్ట్ పవన్ అయితే ఒక మాట చెప్పాడు, ఇక్కడికి వచ్చింది అయితే గుండు కొట్టించుకోవడానికి అయితే కాదు కదా బ్రదర్ అని చెప్తే, నేను నేను పర్సనల్గా చెప్తున్నా, గుండె కాదండి, అర గుండు కొట్టినా కూడా కొట్టించుకోవాలి. ఎందుకు అని అంటే మీరు గమనించినట్లయితే ప్రతి సీజన్ లో అమ్మాయిలకి కానివ్వండి అబ్బాయిలకి కానివ్వండి, ఆ అబ్బాయిలకి అయితే గడ్డము షేప్ చేయడం కానీ, హెయిర్ కట్ నీట్ గా చేయడం కానీ, లేదా కొంచెం ఎలాగైనా కొంచెం వియర్డ్ గా తయారు చేయడం కానీ, అంటే అవన్నీ టాస్క్లు. అమ్మాయిలకి హెయిర్ కట్స్ చేస్తారు, చాలా ప్రతి సీజన్ లో జరిగిందే ఇదంతా. వాటన్నిటికీ మనం రెడీ అయితేనే అంత పెద్ద హౌస్ లోకి వెళ్ళి సర్వైవ్ అవ్వాలి, నేను గెలిచి రావాలి అన్న ఆలోచనలో ఉండి అన్నిటికీ సిద్ధమయ్యే మనం వెళ్ళాలి. నాకు ఇదొద్దు అదే కావాలి అని అంటే అది కుదరదు. వాళ్ళు ఏం చెప్తారు, సరే ఓకే గెట్ అవుట్ అని అంటారు. ఇందుకోసం అయితే కాదు కదా మనం అంత దూరం వెళ్ళేది ఇంత కష్టపడి. సో పవన్ ఆ మాట అయితే నాకు పవన్ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది మాత్రం రాంగ్ అని నాకు అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అనూష వచ్చింది, దాలియాకు వచ్చేసి లూజర్ అని ఇచ్చింది. ఇంకా ఆమె ఎక్స్ప్లెనేషన్ ఆమె ఇచ్చుకునింది. నిజంగా దాలియా లూజర్ ఏమో అని మీరు కనుక అనుకుంటే, ఇన్ని డేస్ గా అమ్మాయి గేమ్ చూస్తున్నారు కదా, నిజంగా అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. అండ్ అలాగే కల్కికి అయితే ఎవ్వరు బ్యాడ్జ్ ఇవ్వలేదు, కనీసం ఈమె ఎవరికి ఇవ్వలేదు, ఎవరు ఈమెకి కూడా ఇవ్వలేదు. ఎందుకు అని అంటే ఆ అమ్మాయిని అడిగారు జడ్జెస్, నువ్వేం ఫీల్ అవుతున్నావు దీని గురించి అని అంటే I'm happy అనింది. ఏంటి ఆ మాట, నాకైతే అసలు అర్థం కాలేదు. అంటే కనీసం ఎవరు నీ గురించి పాజిటివ్ థింక్ కానీ నెగిటివ్ థింక్ కానీ అసలు నీ గురించి థింకే ఎవరు చెయ్యట్లేదు, దానికి నువ్వు హ్యాపీ ఫీల్ అవుతున్నావు అని అంటే ఇంకెందుకు నువ్వు ఇక్కడికి వచ్చినట్టు నాకైతే అర్థం కాలేదు. నాకు ఇదే అనిపించింది ఆ అమ్మాయి మాటల్లో. సీరియస్లీ ఎవరేమనుకోకపోవడమే నాకు మంచిది కదా అని చెప్పేసి చెప్తే, అనుకోకపోవడమే కదా అక్కడ వచ్చిన సమస్య అని చెప్పి నవదీప్ వెంటనే చెప్పాడు. అది మాత్రం నిజంగా కరెక్ట్ కదా. కనీసం అమ్మాయి అంటే ఎవరికి లెక్కలో కూడా లేదు కల్కి అనే అమ్మాయి ఇక్కడ ఉంది అని చెప్పేసి. దాని ప్రకారం చూసుకుంటే ఆ అమ్మాయి అసలు హౌస్ లోకి నిజంగా వెళ్తుందా అన్న డౌట్ అయితే నాకు అక్కడే వచ్చేసింది. ఇంకా అమ్మాయి ఎంత తోపుగా ఆడినా కూడా త్రీ ఎపిసోడ్స్ ఉన్నాయి కాబట్టి మనం చెప్పలేం. దాని గురించి ఇక్కడతో ఈ బ్యాడ్జీలు అయితే అయిపోయింది కదా. ఈ ట్యాగ్లు ఇచ్చిన వాళ్ళే జోడీస్ గా వచ్చి ఆడి ఆడే గేమ్ ని ఇల్లు పెట్టారు. పెద్ద పరీక్ష ఇది. దీనికి వచ్చేసి మరి ఘోరంగా పెట్టారు పేరైతే తోలు బొమ్మలాట అని పెట్టారు. అసలు ఏమన్నా అదొక పేరా? ఆ గేమ్ అసలు నిజంగా చిన్నపిల్లలు ఆదివారం వస్తే సెలవులకి కూర్చొని ఫ్రెండ్స్ తో ఆడుకునే ఆటలన్నీ తీసుకొని వచ్చి వీళ్ళు అగ్ని పరీక్షలో పెట్టి వీళ్ళని సాఫీగా ఈ పరీక్ష పాస్ చేపించేసి హౌస్ లోకి పంపించేద్దాం అని అనుకుంటున్నారు. దీంట్లో వీళ్ళు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారు, ఎలా సెలెక్ట్ చేయాలనుకుంటున్నారు అన్నది అసలు ఏం అర్థం కావట్లా. వీటి గురించి ఫుల్ క్లారిటీ మనకి ఎప్పుడు వస్తుంది అంటే వీళ్ళు హౌస్ లోకి వెళ్ళాక అవతల ఆపోజిట్ టీమ్స్ వస్తాయి కదా, వాళ్ళకి వీళ్ళకి మధ్య జరిగే పోటీలో తెలుస్తుంది ఈ అగ్ని పరీక్షలు అసలు ఏం పీకారు. అప్పుడు మాట్లాడుకోవచ్చు మనం నీట్గా ఇంకా. అండ్ ఈ టాస్క్ పేరు తోలుబొమ్మలాట అని పెట్టారు. మళ్ళీ విచిత్రమైన పేర్లు. వాళ్ళు చూపించిన స్వీట్ ఫ్రూట్ ఏదైనా కూడా ఈమె శ్రీముఖి క్యూ కార్డులో చూపిస్తుంది. దాన్ని బట్టి కళ్ళగంతలు కట్టేసి ఉంటారు ఒకరికి. వాళ్ళిద్దరి ఆ రెండు చేతులకి ఆ బ్యాండేజ్ కట్టేసి ఈ ఇద్దరు వెనుక ఇంకో ఆయన జోడి ఉంటారు కదా, ఆయన లేదా ఆమె జోడి ఉంటారు కదా, వాళ్ళు వెనుక నించొని కర్రలతో వాళ్ళ చేతులను ఆడిచ్చి ఈ ఫ్రూట్ ని తీసుకుపోయి పక్కన పెట్టించి పక్కన. కాకపోతే అక్కడ ఒక ట్విస్ట్ కండిషన్ ఏం పెట్టారంటే వాళ్ళు అక్కడ ఆ స్వీట్ ఆ ఫ్రూట్ ఏదైతే ఉంటుందో అది కింద పడకూడదు, ప్రాపర్టీస్ డ్యామేజ్ అవ్వకూడదు. ఒకవేళ ఇన్ కేస్ అలాంటిది అలాంటిది ఏదైనా జరిగితే మాత్రం you both will be out of the game అని చెప్పేసి చెప్పేశారు. ఇన్ కేస్ ఒకవేళ ఇక్కడ గనక అవుట్ ఆఫ్ the game అని కాకుండా అవుట్ ఆఫ్ the show అని చెప్పేసి ఉంటే, ఒకవేళ మీరు గనక పడేస్తే అవుట్ ఆఫ్ the show అని చెప్పుంటే మీ రియాక్షన్ ఏంటి, వాళ్ళ రియాక్షన్ ఏంటి, అసలు మనం ఊహించని ట్విస్ట్ అయితే అక్కడే ఉండేది. కనీసం అలా పెట్టున్నా బాగుండేమో అని అనిపించింది నాకు. అది కూడా చేయలేక ఈ ఈ అసలు ఈ రోజు ఎపిసోడ్ అంతా సోదే అనిపించింది నాకు. కానీ మనం వాళ్ళకి వాళ్ళ మీద మనకి ఎలాంటి ఒపీనియన్స్ వస్తాయి, మనకి ఇంకా చూసే జనాలందరూ మనం ఓట్స్ వేయాలి కాబట్టి ఒపీనియన్స్ ని బట్టి మనం ఓట్స్ వేసుకొని వాళ్ళని హౌస్ లోకి పంపించడం అంతా జరుగుతుంది కాబట్టి మనం చూసుకోవాలి. అండ్ ఇలాగ మనం ఒకరినొకరు ఎపిసోడ్ ఎపిసోడ్ గురించి మొత్తం షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే మనకు కూడా ఒక ఊహకు వస్తుంది ఎవరు కోటేయాలి ఏంటి అని, కాబట్టి మనం ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హుషారుగా సాగింది ఈ గేమ్ కూడా, నీట్ గా అంతా అయింది. ఫౌల్స్ అయితే జరిగినాయి అక్కడక్కడ. అసలు షకీబ్ అయితే బాగా ఆడే ప్రియాని చెడగొట్టాడని నేను అనుకున్నా. పాపం ఆమె చాలా బాగా ఆడుతుంది, మనిషి నీట్ గా బ్యాలెన్స్ చేస్తుంది, అంతా చేస్తుంది. ఈయన ఏం చేశాడంటే ఇంకా నెక్స్ట్ స్టార్ట్ అని చెప్పక ముందే ప్రాక్టీస్ చేస్తున్నాడు, నువ్వు ఇలా ఎత్తు, నువ్వు ఇలా పెట్టు, ఇక్కడ నుంచి తీ, ఇక్కడ పెట్టు అని చెప్పేసి. అది మాత్రం చూసి శ్రీముఖి అయితే బాబోయ్ ఎంత అరిచేసింది అసలు, అసలు ఎంత కోప్పడిపోయింది. నిజంగా నేను అనుకున్నా నిజంగా ఓకే వాళ్ళు గేమ్ పెడుతున్నారు మధ్యలో డిస్టర్బ్ చేశాడని చెప్పేసి వీళ్ళ మాట వినలేదని అరిచిందని అనుకున్నాను. కానీ ఎక్కడో కొద్దిగా నాకు అతే అనిపించింది. అంత ఇదిగా అతన్ని మీద అరవడము, కొన్ని కోట్లాది మంది చూస్తుండగా అతన్ని అలా అరవడము, అది కొంచెం షేమ్లెస్ గా ఉంటది కదా ఎవరికైనా, అంత పెద్ద స్టేజ్ పైన అలా మాట్లాడడం అరవడము, అది మాత్రం కొద్దిగా కరెక్ట్ కాదేమో అని అనిపించింది నాకు. ఇంకా డెసిషన్ ఎందుకు అని చెప్పేసి ప్రియా ఇంకా షకీబ్ ని తీసేయండి గేమ్ నుంచి అని చెప్పి నవదీప్ పక్క నుంచి అరిచాడు. ఇంకా వాళ్ళైతే అవుట్ ఆఫ్ the game అయిపోయారు. అండ్ నెక్స్ట్ విన్ అయింది వచ్చేసి నాగా అండ్ ప్రసన్న, వీళ్ళిద్దరు విన్ అయ్యారు. ఫస్ట్ టైం ఓట్ అప్పీల్ అయితే ప్రసన్న కుమార్కి ఇచ్చారు. అండ్ వరస్ట్ ప్లేయర్ వచ్చేసి ఇదే ఎల్లో కార్డు వరస్ట్ ప్లేయర్ రెండు ఒకటే. ఈ రెండు ఇవాళ అయితే రెండు ఎల్లో కార్డ్స్ ఇచ్చారు. ఎందుకనంటే ఎపిసోడ్ అయిపోతున్నాయి, ఇంకా అగ్ని పరీక్ష అయిపోతుంది, ఇంకా మూడు ఎపిసోడ్లే ఉన్నాయి కాబట్టి మనం కూడా త్వరగా త్వరగా జడ్జిమెంట్స్ ఇవ్వాలి, త్వరగా త్వరగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటది అని చెప్పేసి వీళ్ళు ఏంటంటే ఇంకొంచెం డోస్ పెంచి ఈ రోజు మాత్రం రెండు ఎల్లో కార్డ్స్ చూపించేసరికి అందరికీ మతిపోయింది, మైండ్ పిచ్చెక్కిపోయింది, ఎగిరిపోయింది మొత్తం అందరికి, అసలు ఫ్యూజ్లు ఎగిరిపోయినాయి అనుకోవచ్చు. కాకపోతే పాపం టెన్షన్ అయితే చాలా ఎక్కువ పడ్డారు. కానీ జెన్యున్ గా నాకు ఎల్లో కార్డ్ రావాల్సింది, నాకు కూడా ఒకటి ఉంది అని చెప్పేసి చేతులు ఎత్తండి అది ఎవరో అని చెప్తే షకీబు జెన్యున్ గా నాకే అని చెప్పేసి చెయ్యెత్తి వచ్చి తీసుకున్నాడు ఎల్లో కార్డు. అంటే తనకు అర్థమైంది ఈ రోజు నేను సరిగ్గా ఆడలేదని చెప్పేసి. అండ్ అలాగే ప్రసన్నకి కూడా ఎల్లో కార్డు ఇచ్చారు. ఎందుకనంటే నువ్వు నీ మీద డిఫెన్స్ చేసుకోలేకపోతున్నావు, దీన్ని కనుక నువ్వు మార్చుకోకపోతే హౌస్ లోకి వెళ్ళడమే కష్టం, సర్వైవ్ అయ్యే విషయం పక్కన పెడితే అసలు హౌస్ లోకి నువ్వు వెళ్ళలేవు అని చెప్పేసి అతనికి కూడా ఒక వార్నింగ్ ఇచ్చారు. And Prasanna as a person he so inspirable candidate. కానీ ఒకవేళ ఈయన హౌస్ లోకి వెళ్తే గనక ninety nine percent he'll not be able to interact with opposite teams అని చెప్పేసి నా పర్సనల్ ఫీలింగ్. నిజంగా చెప్తున్నా, ఆయన ఆయన స్టోరీ నిజంగా చాలా ఇన్స్పైరబుల్. కానీ ఆయన కూడా అంతే గట్టిగా మెంటలీ ఫిజికల్లీ ఇంకా గట్టిగా ఉంటే ఆయన చాలా బాగా ఆడొచ్చు నిజంగా. ఈ మొత్తం గేమ్ లో ఇవాళ జరిగిన మొత్తం ఎపిసోడ్ లో ప్రసన్న గారికి చాలా నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మేబీ ఓట్స్ పడచ్చు, పడకపోవచ్చు, మనం చెప్పలేం. అండ్ ఈ విషయం మాత్రం హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ ఇది పక్కా. ఒకసారి మీరు ఎపిసోడ్ చెక్ చేయండి, మీకే ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ అవుతాయి. మొత్తం టోటల్ ఏంటంటే ప్రసన్న గారిని ఎలా కార్నర్ చేశారు ఏంది అనేసి. అండ్ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ వచ్చేసి ఎవరికి, నాగాకి ఇచ్చారు ఈరోజు. ఇక్కడ కూడా నాకు అర్థమైపోయింది ఎందుకు నాగాని స్టార్టింగ్ ఆఫ్ ఎపిసోడ్ నుంచి చూస్తున్నా, నాగానే వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు అలాగైతే నాకు అర్థం కాలేదు. కానీ టార్గెట్ అంటే ఎలాగా, పాజిటివిటీ నాగానే ఎత్తేస్తున్నారు. సరే ఓకే నాకు అర్థమైంది, అతన్ని ఎత్తేస్తున్నారు బాగా. ఒకవేళ ఇతను కనుక నిజంగా హౌస్ లోకి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు ఇతని గేమ్ ని బట్టి అప్పుడు అర్థమవుతుంది అగ్ని పరీక్షలో ఏం పీకేసి గేమ్ లోకి వెళ్ళాడు ఏంటి అన్నది అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు జడ్జెస్ ని కూడా జడ్జి చేసే అంత అంత ఏమంటారు అన్ని మాటలు మన దగ్గర ఉంటాయి, అంత పవర్ కూడా మన దగ్గర ఉంటది. అప్పుడు వేసుకుందాం ఒక్కొక్కరిని. సీజన్ గ్రాండ్ లాంచ్ స్టార్ట్ అయ్యే వరకు వెయిట్ చేయండి, ఆ తర్వాత ఒక్కొక్కరిని వేసుకుందాం ఇలా చిటికెలు చిటికెల మీద. ఆ తర్వాత నుంచి వచ్చే వీడియోస్ కదా, గ్రాండ్ లాంచ్ వరకు వెయిట్ చేయండి. ఆ తర్వాత వచ్చే వీడియోస్ అన్ని boost is the secret of our energy అన్నట్టు, grand launch is the secret of reviewers energy అన్నట్టు అయిపోద్ది టోటల్. అప్పుడు చెప్దాం ఒక్కొక్కరి సంగతి. అంతవరకు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చలో right, tata. Please comment, like, share and subscribe.